హాయ్ అండి. అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా తరపు నుంచి అయితే నమస్కారం అండి. మనకైతే ప్రాసెస్ చూడంగానే అందరికైతే అర్థమైపోయి ఉంటది. నేనైతే ఎలక్ట్రీషియన్ వర్క్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. బట్ ఈ దారి అయితే అందరికీ తెలిసిన విషయమే. నా ఓల్డ్ వీడియోస్‌లో అనమాట నేనైతే జామల్ని అయితే చూడడానికి వెళ్తున్నాను. ఈరోజు జామల్ని ఎందుకు చూపిస్తున్నానంటే నాకు ఎక్కువ సబ్స్క్రైబర్లు కానీ, లైక్స్ కానీ, వ్యూస్ కానీ ఎక్కువగా జామల్ వల్లే వచ్చినాయి అనమాట. బట్ ఇప్పుడైతే జామల్ అయితే ఇలా ఉందన్నమాట. ఎక్కువగా కలుపు అనేది వచ్చేసింది. దున్నించడానికి అయితే వీలు కాక ఇట్లా వదిలేసి ఉన్నాము. బట్ ఇదైతే 1 year and 30 months అవుతుంది. డేస్ కాదు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి డాడీ అయితే ఇక్కడైతే సిట్టింగ్ చేస్తారనమాట. కళ్ళు తాగుతారనమాట ఇక్కడ. ఓన్లీ జామీ దగ్గర అయితే ఇలా సిట్టింగ్ చేశారు. బట్ మా పక్క చేనులో అయితే సోలార్లో సహాయంతోనైతే ఇక్కడ వాటర్ అనేది ప్రాచ్ చేసి మొక్కజొన్న అనేది నాటారనమాట. డ్రిప్పులు కూడా అందుబాటులో అవైలబుల్గా అయితే వీళ్ళు ప్రిపేర్ చేసుకుని ఇక్కడైతే మొక్కజొన్న అయితే నాటారనమాట. చూపిస్తాం. బాగుంది కదండి చూడడానికి. అలానే నేను కొంతవరకు అయితే ఎలక్ట్రీషియన్ వర్క్ అనేది నా 8th class నుంచే నేనైతే చాలా బాగా నేర్చుకున్నాను అనమాట. బట్ నేను ఎంతవరకు ఎలా నేర్చుకున్నది అనేది ఈరోజు నా సోషల్ మీడియాలోనైతే నేను చూపిద్దామని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అయితే చేస్తాను. ఈ వర్క్ నేను 8th class నుంచి ఎందుకు నేర్చుకున్నాను అంటే మాకంటూ బాయ్స్ అనేది లేరనమాట.
తున్నా.
మా అమ్మగారికి ఓన్లీ లేడీసే మాత్రం. అలా అని చెప్పి మేము ప్రతిదానికి ఫీజులు పోయినప్పుడు కానీ ఏదైనా బిగించుకోవాలన్నా సరే ఎలక్ట్రీషియన్ పిలిచిన ప్రతిసారి 200 రూపీస్ అని కానీ 500 రూపీస్ కానీ పక్కా అయిపోయాయి అనమాట. అలా అని చెప్పి నేనైతే చాలా కష్టపడి అయితే ఇదైతే నేర్చుకున్నాను. సాధారణంగా జనరల్గా అమ్మాయిలు ఎలక్ట్రీషియన్ వర్క్ చేయరు, కాకపోతే భయపడతారనమాట. నాకైతే ఎట్లాంటి భయం లేదండి. నేనైతే చాలా ఈజీగా అనేది బల్బులు అవన్నీ కూడా సెట్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే ఈరోజు నేను మిషన్ కుడతానన్నమాట. మిషన్కి అయితే ఇది తీగ అనేది బాక్స్ అనేది తెచ్చుకొని నేనైతే ఇలా క్రియేట్ చేసి సెట్ చేస్తున్నాను. అది పని చేస్తుందా లేదా, ఎట్లా పని చేస్తుంది అనేది మీకైతే క్లియర్గా చూపిస్తాను. నా వర్క్ ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెనేషన్ అయితే మీకైతే చెప్తాను అనమాట. అలానే ఫ్రెండ్స్, మీ దగ్గర నుంచి అయితే చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ కూడా చేయండి. అలానే మనం మిషన్ మోటారు కుట్టేటప్పుడు కానీ లేదంటే వాషింగ్ మిషన్కి కానీ ఏదైనా బలమైన పనిముట్లకైతే మనమైతే ఖచ్చితంగా కాపర్ వైర్ అనేది మనము సెట్ చేసుకోవాలన్నమాట. చూసారా, నా దగ్గర ఉన్నదైతే చాలా బలమైన వైర్ అన్నమాట. ఇది గుచ్చుకుంటే కోట్లు వచ్చేస్తాయి, అలా ఉంటదనమాట. మనం తేలికపాటు వైర్లనైతే తెచ్చుకుంటే అవి ఫ్యూజ్ కొడితే కనుక సెట్ చేయడానికి ఉండదు, ఇంకా అంతటితో ఖతం అయిపోతుంది. అందుకని మనం కొనుక్కుంటే బ్రాండెడే కొనుక్కోవాలి. కాపర్ వైర్ అయితే చాలా యూస్ఫుల్ అని నేను చెప్తాను. మరి మీకేమనిపిస్తుందో నాకైతే కామెంట్లో అయితే కామెంట్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడైతే తీగకైతే ప్లగ్ అనేది సెట్ చేస్తున్నా. చూసారా, ప్లగ్ అయితే న్యూగా ఉంది, విడిగా ఉందన్నమాట. దాన్ని ఎలా సెట్ చేయాలనేది కూడా నేను ఈజీగా ఈ వీడియోలోనైతే చేసేస్తాను, చూసేయండి.
ముందుగా
ముందుగా అయితే ప్లగ్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ చూసారా, ఇక్కడ ఐరన్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే నట్స్ అనేవి ఉంటాయి. దాని కింద కొద్దిగా హోల్ అనేది కూడా ఉంటది. మనమైతే ఇట్లా మొత్తం నట్లను అయితే తీసేసుకోవాలి. రెండే ఉంటాయి. ఆ రెండిట్లనైతే తీసుకున్న తర్వాత మనమైతే వైర్ అనేది లోపల అతికించాలన్నమాట. వైర్ అనేది లోపల అతికించడం ఏంటి అంటారా? మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కొద్దిగా వైర్ అనేది తీసేసుకోవాలి. తీసేసుకుంటే లోపలైతే తీగలు అనేవి కనిపిస్తాయి కదా, అవైతే చక్కగా ఎలాంటి పీచులు లేకుండా చాలా జాగ్రత్తగా అయితే స్మూత్గా హ్యాండిల్ చేసి ఆ హోల్ అయితే వెళ్ళేటట్టు అయితే మనమైతే నట్లు బిగించుకోవాలన్నమాట. 2 టైప్స్ వైర్సే తీసుకోవాలి, 3 అయితే ఇక్కడ సెట్ అవ్వదనమాట. లోపల ఉన్న తీగలైతే కచాబిచా మనమైతే అతికిచ్చేసుకుంటే ఖచ్చితంగా ఫ్యూజ్ అనేది కొడుతుంది. ఇంట్లో ఉన్న బల్బులన్నీ పగిలిపోతాయి అనమాట. చాలా జాగ్రత్తగా అనేది ఈ ప్రాసెస్ చేయాలి. చెయ్యకపోతే ఇంకంతే, ఫ్యూజ్ అనేది మొత్తం ఎగిరిపోతుంది, ఇల్లు డామ్ అంటదనమాట. అందుగురించి చాలా జాగ్రత్తగా అయితే పీచులు అనేవి లేకుండా కరెంట్ తీగనైతే స్మూత్గా మొత్తం అతికిచ్చి ఇలా అయితే నట్లనేవి బిగించేసుకోవాలి.
ఇదేదో
ఏదో వీడియోలు లేక ఏదో పిచ్చిగా చేస్తుందని మీరైతే అనుకోవద్దు. బట్ మనం మన పిల్లల్ని గారాబంగా పెంచుతాము, లేడీస్ని అయితే ఇంకా గారాబంగా పెంచుతాం అనమాట. రేపు పొద్దున్న మ్యారేజ్ అయ్యి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత కరెంటు పని చేసేవాడు రాకపోతే కనుక చాలా ఇబ్బంది పడవలసి వస్తది. అందు గురించి అమ్మాయికి ఎంతో కొంత అబ్బాయి చేసే వర్క్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలని నేనైతే అనుకుంటాను. మీరేమనుకుంటారో మరి నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. మొత్తానికైతే నేనైతే ప్లగ్ అనేది ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకో విషయం ఏంటంటే నా దగ్గర వీడియోలు తీసేవాళ్ళు అయితే ఎవరు లేరనమాట. పైగా మళ్ళీ నాకు స్టాండ్ కూడా లేదు. అందు గురించి మీకైతే క్లారిటీగా అయితే చూపించలేకపోతున్నా. నెక్స్ట్ వీడియోలోనైతే చాలా బాగా చేస్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. బట్ ఇప్పుడు నాకు వీడియో తీసేవాళ్ళు లేక ఏదో చీకటి గదిలో ఏదో ప్రయత్నం అయితే చేస్తున్నా.
బట్ మీరు చూసేయండి. నాకు ఈరోజు మోటార్తో అవసరం ఉందన్నమాట. మిషన్ కుట్టే పని ఉంది. బట్ మిషన్ ఒక చోట సెట్ చేశాను. అక్కడ దాకా అయితే బోర్డు అయితే లేదనమాట. అందు గురించి నేనైతే వైర్ తెచ్చుకొని ఇట్లా బాక్స్ తెచ్చేసుకొని నేనైతే నాకు ఎలాగో వర్క్ వచ్చు కదా, అందు గురించి అయితే నేనైతే సెట్ చేసేసుకుంటున్నా. మొత్తానికైతే ప్లగ్ అనేది ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. మీకైతే వైర్లు అవన్నీ కూడా సెట్ చేసేసి చూపిస్తున్నా. ఎలా ఉందో మీరే చెప్పాలి మరి. ఇంకా బాక్స్లో అయితే వైర్ అనేది కనెక్షన్ అయితే ఇవ్వాలి. ఇది ఎంటీ బాక్స్ మొత్తం ఇది నట్లన్నీ తీసేయాలన్నమాట. తీసేసి ఇది కూడా చూపిస్తాను. ఇక్కడ కొద్దిగా క్రిటికల్గా ఉంటుంది, కొంచెం మ్యానిపులేషన్ అనేది చేయాలన్నమాట. మీకు లోపల ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. అక్కడ చేయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కానీ నాకు కనెక్షన్ మాత్రం చాలా బాగా వచ్చు అనమాట. ఆ కనెక్షన్ ఎలా ఇస్తాను టెక్నికల్గా అనేది కూడా మీరు చూసేయచ్చు అనమాట. చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, ఇదేంది 2 తీగలే తెచ్చి 3 హోల్స్ ఉన్న బాక్స్ అనేది తెచ్చుకొని ఏంటి ఎట్లా చేస్తుంది అని చెప్పేసి డౌట్ ఉండొచ్చు. కానీ మీకు ఒకటి ఏం చెప్తానంటే, 3 హోల్స్ ఉన్నా 2 హోల్స్ ఉన్నా సరే మనమైతే 2 కనెక్షన్లే ఇవ్వచ్చు. లోపల ఒక తీగనైతే కట్ చేసి అతికిస్తానమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, 3 హోల్స్ అయితే ఉన్నాయి. ఈ 3 హోల్స్లో అయితే మామూలుగా సెట్ చేసేస్తాం. ఇటు అటు ప్లగ్కిను అండ్ హోల్ ఉన్న దగ్గర స్విచ్ బటన్కి, అలానే హోల్ ఉన్న బటన్కి అయితే మనమైతే తీగనైతే అడ్జస్ట్మెంట్ చేస్తాము. చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఒక చిన్న తీగ ముక్కనైతే కట్ చేసి ఇటు అటు కూడా ఇంకో హోల్ ఉంటుంది కదా ఖాళీగా, ఆ హోల్లో అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేస్తానన్నమాట. జీవితంలోనైతే అమ్మాయిని సుకుమారంగా పెంచకూడదండి. ఎంతో కొంత పడుతూ లేస్తూ ఉంటేనే కొన్ని కొన్ని టెక్నికల్గా అయితే నేర్చుకోగలుగుతాము. అలానే జీవితంలో నేను చాలా పడి లేసిన దాన్నే, చాలా బాధలే అనుభవించాము, చాలా మాటలే అనిపించుకున్నాము. బట్ ఈ రోజైతే చిన్న చిన్న వర్క్స్ అయితే మేమైతే నేర్చుకోగలిగాము. అది ఎలానో మాటలు పడ్డాము అంటే, చాలామంది ఓవరాక్షన్ చేసేవాళ్ళు వచ్చి వర్క్ చేయడానికి, చిన్న ప్లగ్గులు బిగించడానికి కానీ, లేదంటే ఫ్యూజ్ కొట్టినప్పుడు కానీ, అట్లాంటప్పుడు పిలిస్తే మినిమం తీసుకునేవాళ్ళండి 500 దాకా తీసుకునేవాళ్ళు. ఎక్కడో ఒక చోట మంచోళ్ళు 300, 200 తీసుకునేవాళ్ళు అనమాట. నేను ఈ వర్క్ నేర్చుకున్నప్పటి నుంచి అయితే మా ఇంట్లో వర్క్ నేనే చేసేదాన్ని. నా అంతట నేనే స్పెషల్గా అయితే మా అమ్మగారికి, మా నాన్నగారికి కూడా హెల్ప్ చేసేటోళ్ళని. ఇంకా డాడీ ఉండంగా మీరెందుకు చేస్తున్నారు వర్క్, మీరెందుకు నేర్చుకున్నారంటారా? జీవితంలో కొన్ని కొన్ని వర్కులు అనేవి నేర్చుకోవాలి. అలానే మా డాడీ అయితే చాలా పొట్టాయనండి. పొట్టాయన గట్టాయన అంటారు కదండీ! సామెత వినే ఉంటారు కదా! ఆ టైప్ అనమాట. ఆయన వర్క్ కూడా అలాగే ఉంటది. అలా అని చెప్పి నేనే ధైర్యం చేసి ప్రతీది కూడా అబ్బాయి లెక్క అయితే నేను మా ఇంట్లో అయితే వర్క్ అనేది నేర్చుకున్నాను. సాధించగలిగాననమాట. ఇప్పుడు చూస్తున్నదైతే వైర్లనేవి గట్టిగా లేకుంటే గనక మీకు ఫ్యూజులనేవి కొట్టేస్తాయన్నమాట. నేనైతే వైర్లు కూడా గట్టిగా ఉండేటట్టు నట్లనేవి బిగించుకుంటున్నా చూడండి.
ఆల్మోస్ట్ అయితే ప్లగ్ కనెక్షన్ అయిపోయింది. అలానే ఇది బాక్స్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ కూడా కరెంట్ తీగలు అనేవి అతికిచ్చేసుకుంటే అయిపోయినట్టే. ఇంకా చిన్న ఫ్యూజ్ అన్నాను కదా, అది అతికేస్తే అయిపోయినట్టే. అది కూడా కనెక్షన్ ఇచ్చేస్తున్నాను. ఇదైతే మయానైతే అతికించుకోవాలి, బయట నుంచి తెచ్చి అతికించడానికి ఉండదు. మీకు ఇందాక చెప్పాను కదా, ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, చిన్న తీగ కట్ చేసి ఇట్లా మ్యానిపులేషన్ అనేది అరేంజ్ చేయాలన్నమాట. ఇట్లా అయితే చేస్తే ఇక్కడ సెట్ అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ అయితే కనిపిస్తుంది కదా పెద్ద హోల్ అని చెప్పేసి ఇక్కడ కనపడుతుందా, అక్కడైతే మనమైతే ఎట్లాంటి తీగ కనెక్షన్ ఇవ్వకపోయినా మనకైతే కరెంట్ అనేది ఆటోమేటిక్గా అయితే ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట. ఇట్లా తీగలు గట్టిగా ఉన్నాయా లేదా అని చూసుకుని ఇంకా బాక్స్ అనేది సెట్ చేసేసుకుంటే మనకైతే ఆల్మోస్ట్ అయితే కరెంట్ అనేది ప్రాసెస్ అవుతుంది, వస్తుంది. మీకైతే ఎండ్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది నేను చేసిన ఈ వర్క్ సెట్ అయిందా లేదా అనేది. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి.
అలానే ఈ వర్క్ నేను ఎలా నేర్చుకున్నాను, ఎక్కడ నేర్చుకున్నాను అనేది కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఆల్మోస్ట్ అయితే బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. కరెంట్ తీగలు అనేది బిగించేసాను అనమాట. ఇంకా నట్లు అనేవి అడ్జస్ట్మెంట్ చేస్తే ఇంకా బాక్స్ ఎలా పనిచేస్తుందో చూపిస్తాను అనమాట.
ఇంకా కరెంట్
బాక్స్ అయితే మొత్తానికి ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే మంచిగా సెట్ అయ్యిందని అనుకుంటున్నాను. బట్ మీకు చూపిస్తాను సెట్ అయ్యిందా లేదా అనేది. ఇంకా తీగ అయితే మొత్తం చిరాగ్గా ఉంది. టేప్ అయితే అతికిచ్చేసుకుంటాను నేనైతే, చూపిస్తాను మీకు. టేప్ అనేది అతికించుకోవడం వల్ల కరెంట్ తీగ మెలికలు లేకుండా చక్కగా నీట్గా అనేది ఉంటుంది. అలా అని చెప్పేసి నేనైతే టేప్ అయితే అతికిచ్చేసుకుంటాను. ఏ కరెంట్ తీగనైనా సరే ముందు ఇట్లా అయితే టేప్ అనేది రెడీగా ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఏదన్నా ఇలాగే అవసరం ఉంటుంది అని చెప్పేసి మొత్తం తీగనైతే చుట్టేస్తున్నాను చిరాగ్గా లేకుండా.
టేప్ అయితే ఇట్లా అయితే తీగ అనేది చుట్టేసుకోవడమే చాలా బెస్ట్ అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఎలా ఉందో మీరే చెప్పాలి మరి. ఇంకా నా వర్క్ మీకు ఏమనిపిస్తుంది? ఫెయిల్ అవుతుంది అనుకుంటున్నారా, లేదంటే సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా? మీరే చెప్పాలి ఇంకా. ఎందుకంటే చాలామంది అనుకుంటా ఉంటారు ఏదో షోయింగ్ ఏమో అనుకుంటారేమో, బట్ ఆ షోయింగ్ ఏం కాదండి. చూడండి, మొత్తానికి నేను ఎలా సెట్ చేశాను అన్నది ఇంకా ఆన్ చేసి అయితే మీకైతే చూపిస్తాను. వెయిట్ చేయండి.
మనం ఏదైనా ఇలా ఫీజులు అనేవి బిగించుకున్నాక డైరెక్టర్గా మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్న దాంట్లో అయితే మనమైతే డైరెక్టర్గా ఆన్ చేసేసుకోకూడదు. ఒకవేళ ఫెయిల్ అయితే కనుక డమ్మన పేలుద్ది చెప్పాను కదా. అందుకే ఇదైతే 600 పెట్టేసి బ్లూటూత్ కొన్నాను అనమాట. దానికైతే సెట్ చేసాను చూసారా, ఆన్ అవుతుంది ఆఫ్ అవుతుంది అనమాట. స్విచ్ ఆన్ చేస్తే ఆఫ్ అవుతుంది ఆన్ అవుతుంది. చూసారా ఎలా ఉందండి మన వర్క్, నిజంగా బాగుంది కదా. ఒక అమ్మాయిగా పుట్టడం నా అదృష్టం అండి. కానీ చిన్న చిన్న వర్క్లు అనేవి ఇట్లా అయితే నేర్చుకున్నాను అనమాట. ఇంకా అబ్బాయి విషయానికి వస్తే ఎట్లా ఎలక్ట్రీషియన్ వర్క్ ఇంకా అగ్రికల్చర్ వర్క్ అన్నీ మొత్తానికి చేస్తాను. అమ్మాయి విషయానికి వస్తే మిషన్ అయితే అన్ని మోడల్స్ అయితే చాలా బాగా కుడతాను అనమాట. చాలామంది కూడా మనకైతే డ్రెస్సెస్ అని కానీ ఇంకా బ్లౌజెస్ కానీ చాలామంది కుట్టించుకొని వెళ్తారనమాట, ఎట్లాంటి మిస్టేక్ లేకుండా.
ఓకే గాయ్స్, ఇప్పుడు దాకా అయితే చాలా బాగా చూసినందుకు thanks అండి అందరికీ. అలానే నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ కలుసుకుందాం. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి.